Welcome to OK mastaru. ఇప్పుడు మీరు చూస్తుంది పెయిడ్ కోర్సులో భాగంగా ఫ్రీ డెమో క్లాసెస్. ఈ క్లాసెస్ మీకు నచ్చినట్లయితే పెయిడ్ కోర్స్ని పర్చేజ్ చేయడానికి ఇప్పుడే ok mastaru యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేయండి. ok mastaru యాప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లోను మరియు కమెంట్ సెక్షన్లోనూ ఉంటుంది, గమనించగలరు.
హలో చిల్డ్రన్, ఈరోజు క్లాస్లో punched hole pattern అనే చాప్టర్ గురించి నేర్చుకుందాం. సో చిల్డ్రన్, ఈ చాప్టర్లో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినవి టూ పార్ట్స్ ఉన్నాయి చిల్డ్రన్. సరే, ఏంటా టూ పార్ట్స్ అని చూస్తే, ఒకటి paper folding, అంటే ఒక పేపర్ని మనం మడత పెట్టినప్పుడు అది ఎలా కనిపిస్తుంది. రెండవది పేపర్ కట్టింగ్, ఆ మడత పెట్టిన పేపర్ని నేను ఒకవేళ కట్ చేశాను, సో కట్ చేసినప్పుడు నాకు ఎలా కనిపిస్తుంది. సో మీరు కరెక్ట్గా స్క్రీన్ మీద చూడండి చిల్డ్రన్, మీకు రైట్ సైడ్కు ఒక పర్పుల్ కలర్ ఉంటే లెఫ్ట్ సైడ్ మీకు ఎలా కనిపిస్తుంది ఒకసారి జాగ్రత్త చూడండి, హోల్స్ కనిపిస్తున్నాయా? అలా పేపర్ కటింగ్ అంటాం అనమాట. సో ఈ చాప్టర్కి సంబంధించి మీకు ఎలాంటి ప్రశ్నలు వస్తాయి, వాటిని మనం ఎలా సులభంగా చేయాలి అనేది ఈరోజు క్లాస్లో నేర్చుకుందాం. రైట్, సో చాప్టర్ పేరేంటి? Punched hole pattern. దీన్ని ఇంకా ఎలా పిలవచ్చు children? Paper folding and paper cutting. ఈ రెండు కలిపేసి మనం సింపుల్గా punched hole pattern అని చెప్తాం. ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ చూడండి, మీకు ఈజీగా అర్థం కావడం కోసం ఒక చిన్న వీడియో తీసుకున్నా. ఇక్కడ ఒక అబ్బాయి కనిపిస్తున్నాడు నాకు ఈ వీడియోలో. వర్షం పడుతుంది. మరి వర్షం పడినప్పుడు చిన్నపిల్లలు ఏం చేస్తారు చిల్డ్రన్? కుదురుగా ఉంటారా? ఉండరు. సో ఇప్పుడు ఈ అబ్బాయి ఏం చేశాడు అంటే, మనకి చూద్దాం రండి, వర్షం పడినప్పుడు జనరల్గా మనం ఏం చేస్తాము? అదే పని ఈ పని కూడా చేస్తున్నాడు. ఒకసారి చూడండి, ఫస్ట్ వర్షం పడుతుంది, ఇతని మైండ్లోకి వెంటనే ఒక పడవ వచ్చింది. రైట్, ఇప్పుడు పడవ తయారు చేయాలి. మరి ఎలా తయారు చేయాలి పడవ? ఇతను ఒక ఇమాజినేషన్ చేసుకున్నాడు, ఊహ. చూడండి, ఓకే ఇలా ఫోల్డ్ చేయాలి, ఇలా స్టెప్స్ కింద మీకు ఇచ్చారన్నమాట. సో కొన్ని రకాల స్టెప్స్ చూపించారు, ఆ స్టెప్స్ ప్రకారం మనం ఫోల్డ్ చేద్దాం అని రెడీ అయ్యాడు. చివరికి అతనికి పడవ రెడీ అవ్వాలి. ఫస్ట్ పేపర్ తీస్తున్నాడు, ఎడం వైపు ఫోల్డ్ చేశాడు చూడండి, కుడివైపు నుంచి ఎడం వైపుకి, మళ్ళీ కిందకి తెచ్చాడు, మళ్ళీ ఆ కార్నర్లను మూవ్ చేశాడు, మళ్ళీ కింద భాగాన్ని పైకి తెచ్చాడు. ఓకే, సో ఈ విధంగా అతను ఫోల్డ్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తున్నాడు. అలా వెళ్ళిన తర్వాత చివరికి అతనికి ఏమైంది? అతనికి కావాల్సిన పడవ అనేది రెడీ అయింది. ఇప్పుడు అది తీసుకొచ్చి నీళ్ళల్లో పెట్టాడు. సో ఆ పడవ అనేది నీళ్ళల్లో వెళ్ళిపోయింది అనమాట. సో దీన్నే మనం ఏమంటాము అంటే, సార్ అతను ఒక పేపర్ తోటి ఒక పడవ అనే దాన్ని తయారు చేశాడు. ఎలా తయారు చేశాడు? జస్ట్ ఫోల్డ్ చేశాడు. ఫోల్డ్ చేయడం అంటే మడత పెట్టడం మన భాషలో. సో ఒక పేపర్ని మడత పెట్టి మనకి దాని అవుట్కమ్ అనేది ఒక పడవ రూపంలో తయారు చేశాడు. దీన్ని మనం సింపుల్గా paper folding అని పిలుస్తాము.
Right, okay sir, paper folding అంటే మాకు తెలుసు, దీన్ని బట్టి మాకు అర్థమైపోయింది. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం చిల్డ్రన్. మరి పేపర్ కటింగ్ అంటే ఏంటి? పేపర్ కటింగ్ అనేది కూడా ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ చూడండి, ఒక కత్తెర తీసుకున్నాను, పేపర్ తీసుకున్నాను, కటా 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 కట్ చేసేస్తున్నాం. సో ఇప్పుడు ఏమవుతున్నాయి? చిన్న చిన్న పీసెస్ వస్తున్నాయి కదా. ఈ చిన్న చిన్న పీసెస్ని ఏమంటాము అంటే స్మాల్ పీసెస్. అలా ఇది ఎలా వచ్చినాయి అంటే కట్ చేయడం వల్ల వచ్చింది. ఇది ఏం కట్ చేసాము? పేపర్ని. అంటే దీన్ని ఏమంటారు? Paper cutting. Right. So ముందు వీడియోలో paper folding చూసాము, ఈ వీడియోలో పేపర్ కటింగ్ చూసాము. మరి మనకి ఎగ్జామ్కి ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది ఒక చిన్న వీడియో చూద్దాం చిల్డ్రన్. ఇక్కడ చూడండి, ఒక పేపర్ అనేది తీసుకున్నారు. ఆ వైట్ కలర్ అనేది పేపర్ అనమాట. రౌండ్ షేప్లో ఉంది కదా, సర్క్యులర్ షేప్లో నాకు ఇక్కడ పేపర్ అనేది ఉంది. సరే, ఒకసారి చూద్దాం ఇప్పుడు ఇది ఎలా ప్లే, ఇది ఎలా మూవ్ అవుతుంది అంటే, ఫస్ట్ పేపర్ని తీసుకున్నాను చిల్డ్రన్, కుడివైపు నుంచి ఎడమవైపుకు ఫోల్డ్ చేశా, మళ్ళీ పైనుంచి కిందకు ఫోల్డ్ చేశా. ఇప్పుడు దీని మీద కత్తిరెట్టుకొని కట్ చేశా. దీన్ని ఓపెన్ చేస్తే నాకు ఎలా కనిపిస్తుంది అనేదే నా చాప్టర్. సో మీకు ఇక్కడ అర్థం అవడం కోసం మళ్ళీ ఇంకోసారి ప్లే చేస్తున్నాను చిల్డ్రన్, జాగ్రత్త చూడండి. ఫస్ట్ వైట్ పేపర్ ఉందా? ఉంది. లెఫ్ట్కి మూవ్ చేశారా, కిందకు మూవ్ చేశారా? సో ఈ రెండు చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ ఒక కటింగ్ అనేది చేశారు చూడండి. జాగ్రత్త చూడండి, కటింగ్ ఎక్కడ చేశారు? ఎడమ వైపు కింది భాగం సెంటర్లో ఒక కట్ చేశారు. సో ఇప్పుడు దీన్ని అడుగుతున్నారు, ఇది మీకు ఏ విధంగా కనిపిస్తుంది అని. సో ఇది ఓపెన్ చేస్తే ఫస్ట్ ఎటు వెళ్ళాలి? పైకి వెళ్ళాలి కదా చిల్డ్రన్. ఒక్కసారి చూద్దాం రండి. అదిగో పైకి వెళ్ళింది. సో ఇప్పుడు రెండు అయినాయి. ఒకటి తీసాం సార్, పేపర్ నేను పైకి ఓపెన్ చేశాను. మళ్ళీ ఇప్పుడు ఎటు ఓపెన్ చేయాలి మనం? కుడివైపుకి ఓపెన్ చేయాలి కదా. కుడివైపుకి ఓపెన్ చేస్తే ఏమవుతుంది? ఈ రెండింటికి మిర్రర్ ఇమేజ్ రావాలి కదా. అంటే ఇప్పుడు ఆ పేపర్ని కుడివైపుకి ఓపెన్ చేసాం. రైట్, చూసారా, మనకు కావాల్సిన విధంగా ఆన్సర్ వచ్చింది. సో ఈ చాప్టర్ని సింపుల్గా paper folding and paper cutting అని పిలవచ్చు, లేదా punched hole pattern అని కూడా పిలవచ్చు. ఒకసారి చూద్దాం చిల్డ్రన్, అసలు ఏంటి ఈ చాప్టరు, దీని మీద దీనికి సంబంధించి డెఫినేషన్స్ ఏమున్నాయి అనేది మనకు అర్థమైతే ప్రాబ్లమ్స్ మనకి ఈజీగా అర్థమవుతాయి. రైట్, ఒకసారి చూడండి చిల్డ్రన్, ఇక్కడ ఫస్ట్ మనం ఏం నేర్చుకున్నాం? Paper folding. ఒకసారి నేను paper folding తీసుకున్నా. ఏంటి paper folding అంటే, problem based on paper folding involves folding a transparent sheet. Important point children. Sir ఇక్కడ ఫోల్డ్ చేయమన్నారు కదా అని వాళ్ళు ఎటువంటి పడితే ఏ పేపర్ పడితే ఆ పేపర్లు చేయట్లా, ట్రాన్స్పరెంట్ షీట్ని మాత్రం తీసుకున్నారు. సార్ ట్రాన్స్పరెంట్ షీట్ అంటే అర్థం ఏంటి? సార్ మీరు ఎటు నుంచి చూసినా మీకు కనిపించుద్ది, అది వెనకే ఉందో చూడొచ్చు, ఎదురే ఉందో కూడా చూడొచ్చు. అలాంటి షీట్ని ట్రాన్స్పరెంట్ షీట్ అంటాం. ఓకే ఓకే ఒక ట్రాన్స్పరెంట్ షీట్ని ఫోల్డ్ చేశారు along a dotted line so that the design on one side of the dotted line gets superimposed on the design on the other side. Sir అంటే అర్థం ఏంటి? ఒక ట్రాన్స్పరెంట్ షీట్ తీసుకున్నారు, ఆ ట్రాన్స్పరెంట్ షీట్ని ఒక డాటెడ్ లైన్ అంటే నిలువుగా కానీ అడ్డంగా కానీ ఒక డాటెడ్ లైన్ అనేది తీసుకుని దాని ప్రకారమే ఎడం వైపు నుంచి కుడివైపుకి కానీ కుడివైపు నుంచి ఎడం వైపుకి కానీ పేపర్ అనేది ఫోల్డ్ చేశారు అనుకోండి.
ఓకే, సో ఇలా ట్రాన్స్పరెంట్ షీట్ని ఫోల్డ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే, సార్ నేను సపోజ్ కుడివైపు నుంచి ఎడం వైపుకు ఫోల్డ్ చేశాను. సో ఇక్కడ నాకు ఏమవుతుంది, ఎడం వైపు ఏం మారలా, అది అలాగే ఉంచా. ఈ కుడివైపు ఉన్నది వెళ్ళి ఎడం వైపు దానిపైన పడాలి. ఇలా పడినప్పుడు ఇది రైట్ టు లెఫ్ట్ మారుతుంది కదా చిల్డ్రన్. అంటే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే మిర్రర్ ఇమేజ్ కింద భావించాలి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఏం చెప్తున్నారు, the dotted line is the reference line along which the paper is to be folded. ఆ డాటెడ్ లైన్ ఏదైతే ఉందో దాన్ని మనం రెఫరెన్స్గా తీసుకుని దాని ఆధారంగానే మనం పేపర్ని మడత పెట్టాలి. And the arrow indicates the direction of the fold. So కొన్ని ప్రశ్నల్లో మీకు యారో కూడా ఇస్తారు. ఆ యారో ఎలా ఇస్తారంటే రైట్ నుంచి లెఫ్ట్గా, లెఫ్ట్ నుంచి రైట్గా అనేది మీకు యారోలో చెప్తారనమాట. ఓకే, సో ఇది మనం paper folding కింద చూస్తాం. సార్ మరి పేపర్ కటింగ్ గురించి ఒకసారి చూద్దామా? సింపుల్, కటింగ్ అంటే ఇంకేం లేదు, జస్ట్ సిజర్ తీసుకుని కట్ చేసేయడమే. ఒకసారి చూద్దాం రండి. In paper cutting few figures are given showing the way in which a piece of paper is to be folded and then cut from a particular section. So paper cutting ఏం చెప్తున్నారు, సేమ్ పేపర్ ఫోల్డింగ్లో చేసినట్టుగానే కొన్ని ఫిగర్స్ అనేవి మనం చూస్తాము. ఒక చిన్న పేపర్ని తీసుకుని ఫోల్డ్ చేస్తారు. ఆ ఫోల్డ్ చేసిన తర్వాత వాళ్ళు ఆ ఏదో ఒక పార్ట్లో డిఫరెంట్ సెక్షన్లోని కట్ కటింగ్ అనేది చేస్తారన్నమాట. దాన్ని ఒక పర్టికులర్ సెక్షన్లో వాళ్ళు కట్ చేస్తున్నారు అని మనం చెప్పుకోవచ్చు. సో ఇది మనకి paper folding, పేపర్ కటింగ్ సంబంధించిన పార్ట్. రైట్, ఒకసారి చూద్దాం చిల్డ్రన్. సార్ మరి దీని మీద ఎగ్జామ్లో ఎలాంటి బేసిక్స్ అడుగుతున్నారు, బేసిక్ లెవెల్ ప్రాబ్లమ్స్ నుంచి మీకు స్టార్ట్ చేస్తున్నాను. ఒకసారి ఇక్కడ చూడండి. సో ఫస్ట్ ప్రాబ్లంలోకి వెళ్ళాను. సార్ మీకు నేను డాటెడ్ లైన్ ఉంటుంది, యారో ఉంటుంది అనుకున్నాం కదా, ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ క్వశ్చన్ ఫిగర్ ఏమి ఇచ్చారు, ఫస్ట్ ఒక పెద్ద స్క్వేర్ బాక్స్ ఇచ్చారు. అంటే సపోజ్ మీకు అర్థం కావడం కోసం తీసుకుంటున్నా ఒక స్క్వేర్ బాక్స్. ఈ స్క్వేర్ బాక్స్ని ఏం చేశారంట, నెక్స్ట్ మూమెంట్లో సగానికి కట్ చేశారు. ఓకే, సగానికి ఇలా పెట్టేశారు. నా కట్ చేయటం అనకూడదు, దీన్ని ఫోల్డ్ చేయటం అనాలి. ఇక్కడ దీన్ని ఏమనాలి, ఫోల్డ్ చేయటం అనాలి. సార్ మరి ఫోల్డింగ్ ఎలా చేశారు, కింద నుంచి పైకి. చూడండి యారో కింద నుంచి పైకి ఇచ్చారు కదా, అంటే ఈ కింద ఉన్న భాగం పైకి వెళ్ళిపోయింది. సార్ కింద ఉన్న భాగం పైకి వెళ్ళిపోతే నాకు ఇప్పుడు ఎలా కనిపించుద్ది, ఇది పెద్ద పేపర్ కాస్త సగం అయిపోయింది, ఇలా వచ్చేసింది. మరి ఇప్పుడు ఇలా వచ్చిన పేపర్ ఉంది కదా, ఈ పేపర్ని వాళ్ళు ఏం చేశారంట, మళ్ళీ ఇటు సగానికి మడత పెట్టేశారు. ఎలా మడత పెట్టారు, కుడివైపు ఉన్నదాన్ని తీసుకొచ్చి ఎడమవైపు పెట్టారు. కరెక్ట్గా సగానికే కుడివైపు ఉన్న భాగాన్ని ఎడమవైపు పెట్టేశారు. అంటే ఇప్పుడు నాకు ఏమైంది, ఎడమవైపు చిన్న భాగం ఉంది, ఇంతే ఉంది ఇప్పుడు నా పేపర్, పెద్ద పేపర్ కాస్త చిన్నగా అయిపోయింది. తర్వాత మళ్ళీ ఏం చేశారు, దీన్ని ఈసారి ఇక్కడ పట్టుకున్నారు చిల్డ్రన్, ఇక్కడ పట్టుకున్నారు, ఇక్కడ పట్టుకొని ఇలా పైకి పెట్టేశారు. అంటే ఈ కింద ఉన్న కార్నరు ఈ పైన ఉన్న కార్నర్కి వచ్చేలా పెట్టేశారు. అంటే ఇక్కడ ఫోల్డింగ్ ఎలా జరిగింది అంటే ఒక త్రిభుజాకారంలో ఫోల్డ్ చేసేసారు. ఓకే, కింద కుడివైపును పట్టుకొని పైన ఎడమ వైపుకి తీసుకెళ్ళిపోయారు. సో ఇప్పుడు నాకు ఫైనల్ పేపర్ అనేది ఎలా తయారైంది అంటే ఒక త్రిభుజాకారంలో తయారవుద్ది.
సార్ ఇలా తయారైన తర్వాత వీళ్ళు కుదురుగా ఉన్నారా? ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు, మూడు సార్లు కట్ చేశారన్నమాట. సర్కిల్ ఆకారంలో మూడు కట్టలు చేశారు. సార్ ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, సార్ ఫస్ట్ ఫిగర్ ఏమో ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళారు, తర్వాత దీని నుంచి ఇది వచ్చింది, తర్వాత దీని నుంచి ఇది వచ్చింది. ఓకే, సో మీకు అర్థమయ్యే భాషలో సార్ దీనికి ఏ అని పేరు పెట్టాను, దీనికి బి అని పేరు పెట్టాను, దీనికి సి అని పేరు పెట్టాను, దీనికి డి అని పేరు పెట్టాను. సో క్వశ్చన్ నుంచి మనం అది అర్థం చేసుకోవచ్చు. సార్ మరి మనకి ఇది అర్థమవుతుంది కదా, ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేయాలి, ఈ మడత పెట్టిన పేపర్ని నేను ఓపెన్ చేయాలి. సార్ మరి ఓపెన్ చేస్తే ఇప్పుడు నాకు ఇది ఎలా కనబడుద్ది అంటే, ఎప్పుడు ఒకటే బండ గుర్తు చిల్డ్రన్, మీకు లాస్ట్లో ఏదైతే మీరు కట్ చేసిన భాగం ఉందో అది నాకు ఆన్సర్లో హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. చూడండి కావాలితే ఇక్కడ నాకు మూడు డాట్లు, ఈ మూడు డాట్లు ఎటు ఉన్నాయి? ఎడం వైపు పైకి ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎడం వైపు పైకి ఇచ్చారా? ఇచ్చారు. ఇక్కడ ఇచ్చారా? ఇచ్చారు. ఎక్కడ ఇచ్చారా? ఇచ్చారు. ఎక్కడ ఇచ్చారా? ఇచ్చారు. చూసారా, ఆ మొత్తం నాలుగు ఆప్షన్స్లో కూడా అదే ప్యాటర్న్ ఇచ్చాడు. సో మరి మిగతా వాటిలో చిన్న చిన్న మార్పులు ఉన్నాయి, ఒకసారి చూస్తున్నా. ఇప్పుడు నేను రివర్స్ పేపర్ ఓపెన్ చేస్తున్నా, అంటే నా దగ్గర ఇలాంటి చిన్ని పేపర్ ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ చిన్ని పేపర్ని నేను ఫస్ట్ ఓపెన్ చేయాలి. ఎలా ఓపెన్ చేయాలి? D to C. D to సిలో ఏం చేశారు? కింద నుంచి పైకి వెళ్ళింది కదా, అంటే పైనుంచి కిందకి తేవాలి. పైనుంచి కిందకి తెస్తే నాకు ఇది ఏమవుతుంది? స్క్వేర్ కింద మారుతుంది. ఇలా స్క్వేర్ కింద మారి నా దగ్గర ఉన్న త్రీ డాట్స్ ఎలా రావాలి అంటే చూడండి, ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ కూడా నాకు ఎక్కడికి వస్తాయి అంటే ఖచ్చితంగా దాని కిందకి త్రీ డాట్స్ కింద వస్తాయి, ఈ విధంగా వస్తాయి ఫస్ట్ పార్ట్. సరే మరి దీని దీని తర్వాత నెక్స్ట్ ఇప్పుడు సికి వచ్చాం. సి నుంచి నేను బీకి వెళ్తున్నా. సి నుంచి బీకి వెళ్తే ఏంటి, దీని నుంచి ఇటు రాయాలి. అంటే ఇప్పుడు దీన్ని ఎలా తీసుకోవాలి, దీని నుంచి ఇటు రాయటం అంటే ఎడం వైపు నుంచి కుడివైపు రాస్తున్నా. దీన్ని మనం ఏమనొచ్చు? మిర్రర్ ఇమేజ్ అనొచ్చా? మిర్రర్ ఇమేజ్ అనొచ్చు. మరి మిర్రర్ ఇమేజ్ ప్రకారం అయితే ఇది ఇప్పుడు ఎలా రాయాలి? ఇటు ఉన్నటువంటి ఇవి స్లాంట్గా ఉన్నాయి కదా, వంకరగా ఉన్నాయి. సో ఇప్పుడు ఆ వంకరగా ఉన్నాయి నాకు ఎలా వస్తాయి అంటే ఈ విధంగా వస్తాయి అన్నమాట. ఓకే సరే, ఇప్పుడు మరి బి నుంచి ఏకి వెళ్దాం. బి నుంచి ఏకి వెళ్తే ఇక్కడ ఏం జరగాలి? బి నుంచి ఏకి, ఏలోనేమో కింద నుంచి పైకి వెళ్ళాం కదా, సో ఇప్పుడు నేను పైనుంచి కిందకి రావాలి అంటే ఇప్పుడు దీన్ని ఇంకా కిందకి తెచ్చేయాలి. సో ఇప్పుడు మొత్తం నాలుగు బాక్సుల్ని కిందకి తెచ్చేసా. నాలుగు బాక్సుల్ని కిందకి తెచ్చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు దీనికి వాటర్ ఇమేజ్ పైన ఎందుకు ఎందుకు వచ్చిందంటే అర్థం ఏంటి చిల్డ్రన్? Water image. కుడి నుంచి ఎడం వైపుకి వెళ్తే అర్థం ఏంటి? Mirror image. So ఇప్పుడు నేను వాటర్ ఇమేజ్ రాయాలి అంటే దీనికి వాటర్ ఇమేజ్ ఎలా వచ్చుద్ది? ఇలా వచ్చుద్ది. అలాగే ఇటుపక్క కూడా రాయాలి కదా, సో ఇటుపక్క వాటర్ ఇమేజ్ ఎలా వచ్చుద్ది అంటే ఈ విధంగా రాయాలి. సో ఇలా వచ్చే ఆన్సర్ అనేది ఏదైతే ఉందో చిల్డ్రన్, ఈ లైన్ ఉండదు, జస్ట్ మీకు అర్థం కావడం కోసం రాశాను. సో మొత్తం ఇలాగ నాలుగు వైపులా ప్యాటర్ను, ఒక్కొక్క పైన పైన ఒక ఆరు చుక్కలు కుడివైపు, పైన ఆరు చుక్కలు, కింద ఒక ఆరు చుక్కలు కుడివైపు, ఎడమవైపు కింద కూడా ఆరు చుక్కలు. సో ఈ విధంగా నాకు ఆన్సర్ కావాలి. మరి ఈ విధంగా మన దగ్గర ఏ ఆన్సర్ ఉంది అంటే థర్డ్ ఆప్షన్ నాకు కరెక్ట్గా ఇదే విధంగా ఉంది. సో ఇప్పుడు నాకు కరెక్ట్ ఆన్సర్ ఎవరు? థర్డ్ ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
ఒకసారి చూద్దాం చిల్డ్రన్. నేను ఒకసారి మీకు ఆన్సర్ని వెరిఫై చేసి చూపిస్తున్నాను. పేపర్లో ఓపెన్ చేస్తే అది ఎలా ఎలా స్టెప్స్ వస్తుంది అని. రైట్, తీసేసాను నేను. మనం థర్డ్ ఆప్షన్ అనుకున్నాం కదా చిల్డ్రన్, ఒకసారి థర్డ్ ఆప్షన్ చూద్దాం. చూడండి, అదే క్వశ్చన్ ఒక్కొక్క స్టెప్ వెనక్కి డ్రా చేసుకుంటూ వచ్చా. అంటే లాస్ట్ బాక్స్ ఏదైతే ఉందో ఇది, దీని నుంచి దాని ముందుకెళ్ళాను, దాని స్టెప్ ముందుకెళ్ళాను అనమాట. అంటే ఇక్కడేమో ఇలా ఓపెన్ చేశా, అప్పుడు ఈ రెండిట్లో లైన్ వస్తాయి. ఇప్పుడు ఈ బాక్స్ని తీసుకొచ్చి ఇటు తీసుకొచ్చా, నాలుగు వస్తాయి. మళ్ళీ ఇక్కడి నుంచి కిందకి తెచ్చేయాలి, అంటే మొత్తం పైన ఒక రెండు కింద ఒక రెండు, మొత్తం నాలుగు పార్ట్లుగా రావాలి. సో మరి ఈ విధంగా మన దగ్గర ఏ ఆప్షన్ ఉంది అంటే థర్డ్ ఆప్షన్ ఉంది. చూడండి, మీకు ఇక్కడ థమ్ సింబల్ కూడా క్లియర్గా థర్డ్ ఆప్షన్ చూపిస్తుంది కదా, index finger. So correct answer third option అవుతుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. సో ఈ ప్రశ్నలో ఏం చేశారు, ఫస్ట్ జాగ్రత్తగా గమనించండి. పేపర్ తీసుకున్నారు, పైనుంచి కిందకు ఫోల్డ్ చేశారు. అంటే ఇది కింద భాగం. అంటే ఇప్పుడు నాకు ఏమవుతుంది, ఈ భాగం మాత్రమే ఉంటుంది. ఒక పూర్తి పేపర్ని పైనుంచి కిందకు ఫోల్డ్ చేసిన తర్వాత కింద భాగం ఉంటుంది. మళ్ళీ కింద భాగాన్ని ఏం చేశాడంట, సగానికి కట్ ఫోల్డ్ చేసి ఎడం వైపుది కుడివైపు పెట్టాడు. సో ఇప్పుడు నాకు ఏమవుతుంది అంటే ఈ భాగం మిగిలింది, చివరికి చివరికి ఇది మిగిలింది. సరే, ఇప్పుడు మిగిలిన దాని మీద పైన ఏం చేశాడు, ఒక డిజైన్ అనేది కట్ చేశాడు. ఈ డిజైన్ కట్ చేశాడు. సో చిల్డ్రన్ బాగా గుర్తుంచుకోండి, ఆ డిజైన్ ఎక్కడ ఉంది, కుడివైపు కింద భాగంలో ఉంది. అంటే నాకు ఆన్సర్లో కుడివైపు కింద భాగం అలాగే ఉండాలి. ఓకే, ఇక్కడుందా, ఉంది. ఇక్కడుందా, లేదు కదా, తీసేయండి. ఇక్కడుందా, ఉంది. కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇక్కడుందా, సరే అక్కడ రెండు వచ్చినాయి. మరి మనం రెండు కట్ రెండు డిజైన్లు తీసామా, ఒక ఒకటి డిజైనా, ఒకటే కదా, అంటే ఇది తప్పు. సో ఇప్పుడు నాకు ఏమవుతుంది, ఫస్ట్ దాంట్లోని థర్డ్ దాంట్లోని తెలుస్తుంది. ఓకే సరే, ఇప్పుడు ఇది రివర్స్లో వెళ్ళాను. రివర్స్లో వెళ్తే ఏమవ్వాలి, దీనికి మిర్రర్ ఇమేజ్. మిర్రర్ ఇమేజ్ అంటే ఇటు పక్క రావాలి, తర్వాత పైకి వెళ్ళాలి. పైకి వెళ్తే ఏమవ్వాలి, వాటర్ ఇమేజ్ అంటే ఇది టూ ఇది టూ, ఈ ఆకారం నాకు మొత్తం నాలుగు ఉన్నటువంటిది కావాలి. ఏ ఆప్షన్లో ఉంది నాకు, థర్డ్ ఆప్షన్లో ఉంది. అంటే ఆప్షన్ త్రీ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒకసారి చూద్దాం చిల్డ్రన్. చూడండి, ఆన్సర్ ఫిగర్లో ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నాను. ఇది మనకి లాస్ట్లో ఉన్నది. దీన్ని మిర్రర్ ఇమేజ్ ఇచ్చాం, అంటే ఇటు తిప్పా. ఇటు తిప్పితే ఏమవుతుంది, ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ కింద దాన్ని పైకి తీసుకెళ్ళా, వాటర్ ఇమేజ్ ఇచ్చా, అంటే ఫైనల్గా ఇలా ఆన్సర్ వస్తుంది. సో ఇది మనకి ఏ ఆన్సర్ అని తెలుస్తుంది, థర్డ్ ఆప్షన్ అనుకున్నాం కదా, ఒకసారి చూద్దాం రండి. Right, third option correct answer అని తెలుస్తుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. ఇక్కడ చూడండి, ఈసారి పేపర్ని ఎలా చేశారంటే డయాగ్నల్గా మడత పెట్టారు. అంటే ఇందాకలాగా పైనుంచి కిందకో లేదా కుడి నుంచి ఎడం వైపో కాకుండా పేపర్ని అడ్డంగా మడత పెట్టేశారు ఈసారి. అంటే అడ్డంగాని కూడా కాదు, క్రాస్గా మడత పెట్టారు. ఇలా మడత పెట్టారన్నమాట. కింద భాగాన్ని పైకి తీసుకెళ్ళాడు. అప్పుడు నాకు ఏమవుతుంది, ఈ పై భాగం మాత్రమే మిగులుద్ది. ఓకే, ఈ పై భాగం మాత్రమే ఉంటుంది. మళ్ళీ దీన్ని తీసుకొచ్చి త్రిభుజాకారంలో పై దాన్ని కిందకి పెట్టా. అప్పుడు నాకేమవుతుంది, ఈ కింద భాగం మాత్రమే మిగులుద్ది.
ఓకే, ఇప్పుడు నా పేపర్ ఇలా తయారవుద్ది. ఇప్పుడు నాకు కావాల్సిన ఆన్సర్ ఫిగర్లో నేను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ హోల్ పెట్టాను. చూడండి, పంచి కొట్టాను అనమాట. ఎలా కొట్టాను? ఒక డైమండ్ ఆకారంలో పంచి కొట్టాను. సో ఇప్పుడు నా ఆన్సర్ ఫిగర్లో కంపల్సరీ ఇక్కడ నాకు ఇది ఉండాలి. సో ఇది ఎక్కడ ఉందంటే సెంటర్కి ఎడం వైపు ఉంది చిల్డ్రన్, కరెక్ట్గా ఒకటే ఉంది. సో మరి ఫస్ట్ ఆప్షన్లో చూడండి, సెంటర్ నుంచి ఎడం వైపు దగ్గరలో ఒకటి ఉండాలి, కానీ ఇక్కడ అలా లేవు కదా, తీసేద్దాం. ఇది చూడండి, ఈ రెండు పైకి రెండు కిందకు వచ్చినాయి. మనకు అసలు అలా కాదు, మనకు కావాల్సింది ఇక్కడ ఇక్కడ ఇలా వస్తాయి మన ప్యాటర్న్, అంటే ఇది తప్పు. సో ఇక్కడ చూడండి, ఈ రెండు కరెక్ట్గా సెట్ అయినాయా? ఇగో మనకు కావాల్సింది ఇక్కడ సెట్ అయింది చిల్డ్రన్. ఓకే, ఇక్కడ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమన్నా ఉంది ఏరియాలో? ఏమీ లేదు, ఇది కూడా తప్పు. సో కరెక్ట్ ఆన్సర్ ఎవరు? థర్డ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒకసారి చూద్దామా, వెరిఫై చేస్తున్నాను. చూడండి, నేను ఇప్పుడు ఆ క్వశ్చన్ ఫిగర్ తీసుకున్న రివర్స్లో వెళ్తున్నా, ఎందుకంటే పేపర్ ఇప్పుడు నేను మడత పెట్టేసినాను, ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయడం అంటే ఏంటి? రివర్స్లో వెళ్ళాలి. రివర్స్లో వెళ్తే ఫస్ట్ లాస్ట్ తీసుకోవాలి. ఇగో లాస్ట్ ఇలా ఉంది, దీన్ని పైకి వెళ్ళాలి. పైకి వెళ్తే ఇది ఇలా వచ్చుద్ది అనమాట. సో ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం అంటే ఈ హోల్ ఇక్కడికి రావాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన హోల్ ఎటు రావాలి? కిందకి రావాలి. అంటే ఈ రెండు ఎక్కడికి రావాలి? ఇక్కడికి రావాలి. మరి ఈ విధంగా మనకి ఏ ఆప్షన్ ఉంది? ఒకటే ఆప్షన్ ఉంది. ఇగో చూసారా, third option. Third option correct answer అవుతుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. ఈ ప్రశ్నలో చూడండి, పైనుంచి కిందకి మడతెట్టారు అంటే నాకు కింద భాగం మాత్రం మిగులుద్ది, ఇవి ఈ పార్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ పార్ట్ని ఏం చేశారు? కుడివైపు నుంచి ఎడమ వైపుకి వెళ్ళిపోయాడు కదా, అంటే ఈ పార్ట్ మాత్రమే ఉంటుంది, ఈ పార్ట్ ఉంటుంది నాకు. ఇప్పుడు దీన్ని ఏం చేశాడు? ఏదో ఒక పైన ఒక చిన్న కటింగ్ ఇక్కడ, కింద ఒక చిన్న కటింగ్ సెంటర్లో చేశారన్నమాట. పైన కింద సెంటర్లో కరెక్ట్గా రెండు కటింగ్లు చేశారు. సరే, మనం ఏమనుకున్నాం? ఏదైతే చేశారో అది కంపల్సరీ నాకు ఆన్సర్ ఫిగర్లో కనిపించాలి అనుకున్నాం కదా. ఇక్కడ చూడండి, పైన ఒక కటింగ్ ఉంది, ఇక్కడ ఒక కటింగ్ ఉంది, రైట్. ఇక్కడ చూడండి, ఈ ఏరియాలో ఏమన్నా ఉన్నాయా? సెంటర్లో లేవు, తీసేద్దాం. ఈ ఏరియాలో అసలు ఏమన్నా కటింగ్లు కనబడుతున్నాయా? లేవు. ఈ ఏరియాలో చూడండి, పైన కింద కదా మనకు రావాల్సింది, ఇది కింద ఉంది, అంటే ఈ పార్ట్లో కావాలి. ఈ పార్ట్లో అసలు ఏమన్నా ఉందా? లేదు, తీసేయండి. సో ఇప్పుడు నాకు మరి కంపల్సరీ కరెక్ట్ ఆన్సర్ ఎవరు రావాలి అంటే ఫస్ట్ ఆప్షన్ రావాలి. ఒకసారి చూద్దాం రండి. రైట్, ఫస్ట్ ఆప్షన్ మనకు కరెక్ట్ ఆన్సర్గా తెలుస్తుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. ఈ ప్రశ్నలో ఈసారి సర్కిల్ రూపంలో ఉన్నటువంటి ఒక పేపర్ తీసుకొని కింద నుంచి పైకి వెళ్ళారు. కింద నుంచి పైకి మడతెట్టినప్పుడు ఏమవుతుంది అంటే నాకు ఈ పై భాగం మాత్రమే మిగులుద్ది, ఇదే మిగులుద్ది. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఏం చేశారు? ఇటు నుంచి ఇటు వెళ్ళాడనమాట. అంటే నాకు ఇది ఇప్పుడు చివరికి ఇలా వచ్చింది. ఓకే, ఇక్కడ మనం రెండు పంచులు అనేవి కొట్టారు, పైన ఒకటి కింద ఒకటి, రెండు హోల్స్ అనేవి పెట్టారు. సరే, ఇప్పుడు దీన్ని నేను ఎడం వైపు వెళ్ళాలి. ఎడం వైపు వెళ్ళినప్పుడు ఏమవుతుంది? మిర్రర్ ఇమేజ్, అంటే ఒకటి ఇక్కడ వచ్చుద్ది, ఇంకోటి ఇక్కడికి వచ్చుద్ది.
మరి ఇప్పుడు నేను పైనుంచి ఎటు రావాలి? కిందకి రావాలి. కిందకి రావాలంటే దీన్ని తీసుకుంటే ఇది ఈ డాట్ ఏమో ఇక్కడికి వచ్చింది, ఈ పైన ఉన్న డాట్ ఇక్కడికి రావాలి, ఈ పైన ఉన్న డాట్ ఇక్కడికి రావాలి, ఈ డాట్ ఇక్కడికి రావాలి. సో ఇలా నాకు మొత్తం రెండు రెండు డాట్స్ చొప్పున నాకు కనిపించాలి. మరి ఏ ఆప్షన్ కనిపిస్తుంది మనకి? ఓన్లీ థర్డ్ ఆప్షనే కనిపిస్తుంది చూడండి. సో కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు? థర్డ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. సరే, ఈసారి ఏం చేశారు అంటే ఒక బాక్స్ టైప్లో పేపర్ తీసుకున్నారు. ఫస్ట్ కింద నుంచి పైకి వెళ్ళారు. కింద నుంచి పైకి వెళ్తే నాకు ఈ బాక్స్ అనేది మిగులుద్ది, రైట్. ఇప్పుడు దీన్ని ఏం చేశారు? కుడివైపు నుంచి ఎడమ వైపుకి వచ్చాడు, అంటే నాకు ఈ బాక్స్ మిగులుద్ది. సో ఇప్పుడు ఏం చేశారు? ఇక్కడ ఒక కరువు అనేది పెట్టాడు చిల్డ్రన్. సో ఇది సగమే ఉంది. సో ఇప్పుడు నేను ఎడమ వైపుకి ఓపెన్ చేశాను అనుకోండి, అంటే ఇలా ఓపెన్ చేయాలి కదా, సో ఇది నాకు పూర్తిగా వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు నేను మళ్ళీ పైనుంచి కిందకి రావాలి కదా, కిందకు వచ్చేస్తే అది ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకే, సో మిర్రర్ ఇమేజ్ ఏమో కుడివైపుకి వెళ్ళింది, కిందకు వచ్చినప్పుడు వాటర్ ఇమేజ్ వచ్చింది. అంటే నాకు మొత్తం మీద ఏమర్థమైంది అంటే రెండు సర్కిల్స్ కావాలి. మరి రెండు సర్కిల్స్ ఏ ఆప్షన్లో ఉన్నాయి ఒకసారి చూద్దాం రండి. ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్గా నాకు రెండు సర్కిల్స్ ఉన్నాయి చూడండి. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. ఇక్కడ చూడండి, ఈసారి పేపర్ని మొత్తానికి పెట్టకుండా సగమే పెట్టాడు, ఒక మూడు భాగాలు చేశాడు. సపోజ్ నేను ఇది బాక్స్ అనుకుంటే ఏం చేశాడంటే తెలివిగా ఇలా మూడు భాగాలు చేసి ఫస్ట్ దీన్ని ఇటు పెట్టాడు, అంటే ఇలా వచ్చుద్ది. తర్వాత దీన్ని తీసుకొచ్చి ఇటు పెట్టాడు, అంటే ఇక్కడ దీంట్లో మొత్తం ఎన్ని ఫోల్డ్స్ ఉన్నాయంటే మూడు ఫోల్డ్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ పైన కట్ చేసాడు. సరే, ఇప్పుడు నేను దీన్ని ఓపెన్ చేశాను అనుకోండి, ఇలా రివర్స్లో వెళ్ళాలి కదా, ఫస్ట్ ఇలా వెళ్దాం, అంటే ఇది ఇలా వచ్చుద్ది. ఓకే, ఇది ఈ విధంగా రావాలి. సో మరి ఈ విధంగా వచ్చినప్పుడు సరే మధ్యలో లైన్ వస్తుందా? వస్తుంది కదా. సో ఇక్కడ నాకు క్లియర్గా తెలిసిపోతుంది ఈ విధంగా ఉన్నాయి మనకు రెండు ఆప్షన్లు. ఇది చూడండి, ఇది రివర్స్లో ఉంది, ఇది తప్పు, ఇది కిందకు ఉంది కరెక్ట్, ఇది పైకి ఉంది తప్పు, తీసేయండి. సో ఇప్పుడు నాకు ఒకటి కానీ మూడు కానీ కరెక్ట్ ఆన్సర్ తెలుస్తుంది. సరే, ఇప్పుడు నాకు ఇక్కడ లైన్ అనేది కూడా కావాలి చిల్డ్రన్. సో లైన్ అనేది ఎక్కడ ఉందంటే ఓన్లీ ఫస్ట్ దాంట్లో ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ లైన్ లేదు, ఈ లైన్ ఇవ్వాల, ఇది తప్పు. సో ఇప్పుడు నాకు కరెక్ట్ ఆన్సర్ ఎవరని తెలుస్తుంది? ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్గా తెలుస్తుంది. ఇంకో వీడియో చూద్దాం చిల్డ్రన్. సరే, ఇంకో ప్రశ్న చూద్దాం. సో ఇక్కడ చూద్దాం చిల్డ్రన్, పేపర్ని తీసుకున్నారు, సగానికి పైకి మడతెట్టారు, మళ్ళీ కుడివైపు నుంచి ఎడమవైపు మొదలెట్టారు, పైన మూల మీద ఒక రెండు సున్నాలు చుట్టారు. చూడండి ఎక్కడ పెట్టారు, పైన మూల మీద పెట్టారు, ఎడమవైపు పైన మూలకే. మరి సార్ మరి ఇక్కడ ఏమైనా కనిపిస్తున్నాయా? లేవు. సార్ ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ అసలు లేవుగా, ఇవి తప్పు. అంటే ఇప్పుడు ఈ రెండింటికి రావాలి. సరే ఓకే, ఇప్పుడు దీన్ని తీసుకున్నా, ఇప్పుడు నేను ఎడమవైపు వచ్చా, కుడివైపుకి తెచ్చా, అంటే ఇది ఇలా ఓపెన్ చేశాను, అంటే ఇది ఇటు పక్క రావాలి. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమో ఒకటే ఉంది, రెండు ఉన్నప్పుడు మనకి ఒకటి వస్తాయా రెండు వస్తాయా? రెండు వస్తాయి కదా. సో ఇది మనకి తప్పని తెలుస్తుంది. సో మరి కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు అంటే ఎవరవుతారు చిల్డ్రన్ కరెక్ట్ ఆన్సరు? ఒకసారి చూడండి కరెక్ట్గా. థర్డ్ ఆప్షను తెలిసిపోతుంది కదా క్లియర్గా. సో పైన రెండు రావాలి, ఇటు రెండు రావాలి. ఇక్కడ సున్నా ఒకటే ఇచ్చారు, ఇది తప్పు. సో కరెక్ట్ ఆన్సర్ ఎవరు? థర్డ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. సో ఈ ప్రశ్నలో సేమ్ స్టైల్లో ఇచ్చి ఈసారి నాకు ఏం చేశారంటే దీన్ని మళ్ళీ సగం చేసి మళ్ళీ కింద నుంచి పైకి వెళ్ళిపోయాడు, ఆ తర్వాత పైన పెట్టాడు. ఓకే, అంటే ఇది ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ ఇలా రావాలి, అంటే పైన ఉన్న ఒకటి కాస్త రెండు రావాలి, అంటే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రావాలి. ఆ తర్వాత చూడండి ఈ సర్కిల్ ఇక్కడికి వచ్చింది, ఆ తర్వాత కిందకి ఇంకో రెండు సర్కిల్ వస్తాయి, అంటే మొత్తం నిలువుగా నాలుగు సర్కిల్స్ రావాలి. సో నిలువుగా నాలుగు సర్కిల్స్ ఏ ఆప్షన్లో ఉందో చూడండి ఒకసారి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. రైట్, సెకండ్ ఆప్షన్ నిలువుగా నాలుగు సర్కిల్స్ వస్తాయి ఒకదాని కింద ఒకటి. ఫస్ట్ ఇది ఓపెన్ అవుద్ది, ఆ తర్వాత ఈ రెండు కలిపి ఇటు వచ్చేస్తాయి. సో ఆప్షన్ నెంబర్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. ఈ ప్రశ్నలో చూడండి ఆ సర్కిల్ అనేది ఇక్కడ నాకు డిజైన్ అనేది డిఫరెంట్గా ఇచ్చారు. ఓకే, అంటే ఇప్పుడు నేను దీన్ని ఓపెన్ చేశాను అనుకోండి, అంటే ఈ లైన్ ఇలా తీసుకున్నప్పుడు ఈ సర్కిల్ ఎక్కడికి రావాలంటే ఇక్కడికి రావాలి. ఓకే, సో మరి ఇప్పుడు దీని నుంచి ఎటు వెళ్ళాలి? ఇటు రావాలి. ఇటు వచ్చినప్పుడు ఏమవుతాయి? ఇలా అవుతాయి. సో చూడండి ఇలాంటి ఆప్షన్ నాకు ఎక్కడ కనిపిస్తుందో చూడండి, కరెక్ట్గా మీకు క్లారిటీ వచ్చేస్తాయి. సో ఫస్ట్ దాంట్లోని అసలు ఆర్డర్ మారిపోయింది కదా, మనకి ఈ ఆర్డర్ కాదు కావాలి, ఈ ఆర్డర్ కాదు, ఈ ఆర్డర్ కాదు, ఇది ఇక్కడ మధ్యలో వచ్చింది, మధ్యలోకి రాదు. సో ఇటు రెండు ఇటు రెండు, కిందకి రెండు కిందకి రెండు, రైట్. సో ఇప్పుడు నాకు కరెక్ట్గా ఏం తెలుస్తుంది అంటే ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్గా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, ఇక్కడ చూడండి ఒక ట్రయాంగిల్ తీసుకున్నారు, పైనుంచి కిందకి కుడివైపు నుంచి ఎడమ వైపుకి వెళ్ళారు. సో ఇప్పుడు ఇక్కడ డాట్ పెట్టారు, ఈ డాట్ ఇటు రావాలి, ఇటు రావాలి. సార్ మరి పైకి వెళ్ళినప్పుడు వస్తాయంటే రావు చిల్డ్రన్, ఎందుకంటే దీనికి వాటర్ ఇమేజ్ రాస్తే ఇది ఇక్కడ రావాలి, ఇక్కడ మనకి ట్రయాంగిల్ లేదు, ఇక్కడ మనకి ట్రయాంగిల్ లేవు, అంటే ఈ రెండు మనం తీసుకోలేము. ఓకే, అంటే నాకు ఏం కనిపించాలంటే కింద రెండు కనిపిస్తే చాలు, అవి కూడా ఒకటి కుడివైపు చివర ఇంకోటి ఎడమవైపు చివర కనిపించాలి. ఓకే, ఆ విధంగా ఏ ఆప్షన్ ఉంది? ఫోర్త్ ఆప్షన్ ఉంది, అంటే option number four correct answer అవుతుంది. చూడండి ఒకసారి, రైట్. సో ఫస్ట్ ఇది ఓపెన్ చేశాను, ఇక్కడ ఉండాల్సింది ఇక్కడికి వచ్చింది, ఇక చూడండి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఈ రెండు పైకి వెళ్ళాలి, పైకి వెళ్తే ఇక్కడికి వచ్చేస్తాయి, అంటే ఇవి మనకు కనిపించవు, అక్కడ పేపర్ లేదు కదా కనిపించవు. సో అవి తీసుకోక్కర్లా, అంటే కింద రెండు తీసుకుంటే చాలు, ఆప్షన్ ఫోర్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
Right, correct answer. ఇక్కడ చూడండి చిల్డ్రన్, ఈసారి ఏం చేశారంటే పైనుంచి కిందకి, అంటే ఒక త్రిభుజాకారంలో పైనుంచి కిందకి పెట్టారు. తర్వాత కింద ఉన్నదాన్ని మళ్ళీ కిందకి, కింద భాగం ఎడం వైపుని పైకి తీసుకెళ్లారు. అంటే చివరికి ఇలా వచ్చింది. ఇప్పుడు పైన ఈక్వల్ టు పెట్టారు. ఇప్పుడు నేను దీన్ని ఓపెన్ చేశాను. ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుంది చూడండి, ఈ ఈక్వల్ టు అనేది ఫస్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ ఈక్వల్ టు ఎక్కడికి వచ్చేస్తుంది? ఫస్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది. అసలు మీరు ఇంకా క్లియర్గా గమనిస్తే నాకు ఈక్వల్ టు ఉండాలి చిల్డ్రన్ క్వశ్చన్లో. ఆప్షన్స్ ఒకసారి చూడండి, ఇక్కడ అసలు ఈక్వల్ టు ఉన్నాయా? మైనస్లో ఒగ్గైతే ఉంది, తప్పు. ఇక్కడ ఈక్వల్ టు ఉంది, ఇక్కడ ఈక్వల్ టు ఉందా? లేదు. ఇక్కడ ఈక్వల్ టు ఉందా? లేదు. తీసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ ఎవరు? సెకండ్ ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూడండి ఒకసారి మీకు వెరిఫై చేసి చూపిస్తున్నాను. రైట్, ఫస్ట్ ఇది తీసినాం కదా, ఇది కింద రావాలి, వచ్చిందా? ఇప్పుడు ఇటు నుంచి ఇటు రావాలి, ఇటు నుంచి ఇటు వచ్చేస్తే ఇది ఎక్కడికి రావాలి? ఇక్కడికి వచ్చుద్ది ఇంకొక లైన్. ఆ తర్వాత ఎక్కడికి వచ్చుద్ది? ఇక్కడికి ఒక లైన్ వచ్చుద్ది. అంటే మొత్తం మీద ఇలా ఈక్వల్ టు నాలుగు పక్కల వచ్చుద్ది అనమాట. సో ఇప్పుడు నాకు ఏ ఆప్షన్ ఉంది అలాగా అంటే ఓన్లీ సెకండ్ ఆప్షన్ ఉంది. ఇంకోటి చూద్దాం చిల్డ్రన్. రైట్, సో ఈ ప్రశ్నతోటి మనం punched hole pattern లేదా paper folding and paper cutting అనే చాప్టర్కి సంబంధించిన ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకున్నాం. సో దీని కంటిన్యూషన్ క్లాస్లో మీకు అసలు ఈ చాప్టర్ నుంచి ప్రీవియస్ ఇయర్ ఎగ్జామ్లో ఏ ప్రశ్నలు ఇచ్చారు, సో మనం ఇక్కడ ప్రీవియస్ ఇయర్ ఎవరెవరిని చూద్దాం, twenty twenty four, twenty twenty three, twenty twenty two, twenty twenty one ఈ నాలుగు సంవత్సరాలకు ఒక వీడియో చూద్దాం, ఒక క్లాస్ చూద్దాం. అలాగే ఇంకొక క్లాస్ కూడా తీసుకుందాం చిల్డ్రన్, అందులో మనం twenty twenty, twenty nineteen, twenty eighteen, twenty seventeen అనేది ఒక క్లాస్ కింద చూద్దాం. Thank you children.